Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో గ్రహాల స్థానాలు, గత జన్మ వివరాలు సరికొత్త విధానంలో చూద్దాం. ఇది చాలామంది టచ్ చేయని సబ్జెక్ట్. మనం దీన్ని సరికొత్త విధానంలో తెలుసుకుందాం. అయితే చాలామంది ఆస్ట్రాలజీని ఒక సైన్స్గా నమ్మేవాళ్ళు కావచ్చు, లేదంటే కర్మ సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు, వీళ్ళందరికీ చాలా ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అంటే నేను గత జన్మలో నేను ఎలా చేసా, అంటే ఎలా పుట్టి ఉంటాను, అంటే పాపాలు చేశానా లేదా పుణ్యాలు చేశానా, సో ఏ విధమైనటువంటి గత జన్మ నాకు ఉండి ఉంటుంది, దాని తర్వాత నాకు ఈ జన్మ ఎలా ఉంటుంది అనేటటువంటి క్వశ్చన్స్ మనం చాలామంది అడగడం వింటూ ఉంటాం. ఇలాంటి క్యూరియాసిటీ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారి కోసం ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు పాపం చేశారా లేదా పుణ్యం చేశారా మనం జాతకాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఒక మీరు జాతక చక్రం వేసిన వెంటనే ఎలా తెలుసుకోవాలి గత జన్మ పుణ్యము లేదా పాపం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకొకటి, నేను చాలా 3 ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. మనకు రిలేషన్స్ కూడా ఎలా ఉంటాయి అనేటువంటి వీడియో చివరిలో చెప్తాను. So those 3 important points are also very important for this video. So ఇప్పుడు ఏంటి మనకి అంటే ఈ పూర్వజన్మ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ గ్రహాల స్థానాలు ఏంటి, వీటి వల్ల మనం ఈ వివరణతోటి తెలుసుకుందాం. సో మనకి పూర్వజన్మ అనేసరికి మనకి fifth house very important role play చేస్తుంది. పూర్వజన్మ సంచిత కర్మ మనం తెలుసుకున్నాం, సంచిత కర్మ అండ్ ప్రారబ్ధ కర్మ అండ్ ఆగామి కర్మ. సో వీటిని కాన్సెప్ట్ని మనం తెలుసుకున్న తర్వాత మనకి ఫిఫ్త్ హౌస్, ఒక జాతకంలో ఫిఫ్త్ హౌస్ మనకి పూర్వజన్మ ఫలితం వల్ల మనం ఎలా వచ్చామో ఈ జన్మలోకి అనేది మనకు చెప్తుంది. సో ఇప్పుడు మనం ఒక జాతకాన్ని జాతక చక్రం వేసిన వెంటనే మనం పరిశీలించాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆ వ్యక్తి యొక్క ఫిఫ్త్ హౌస్ని మనం అసెండెంట్గా చేసుకోవాలి. It's very important point, ఇది జాగ్రత్తగా వినాలి. సో ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్గా చేసుకుని, లేదా న్యాచురల్ అసెండెంట్ కూడా ఉన్నా సరే, అంటే న్యాచురల్ అసెండెంట్ నుంచి ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకున్న తర్వాత మనకు మేజర్ ప్లానెట్లు అయినటువంటి సాటర్న్ అంటే శని, సన్ అండ్ జూపిటర్, వీనస్, ఈ 4 ప్లానెట్స్ యొక్క ప్లేస్మెంట్స్ బట్టి గత జన్మలో పుణ్యం చేసావా పాపం చేసావా, ఎలాంటి జన్మను అనుభవించి వచ్చి ఉంటామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. So it's a very interesting topic. So నేను శని కర్మకారకుడు కాబట్టి, ఈయన సర్వకర్మ ఫలప్రదాత కాబట్టి, ఈయన శని ఉన్న ప్లేస్ని బట్టి మనం నువ్వు చేసినటువంటి కర్మను కూడా మనం చెప్పవచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు మనకి ఒక జాతకం చక్ర వేసిన వెంటనే మనకు అసెండెంట్ వచ్చేసింది. సో లగ్నం వచ్చేసింది ఫస్ట్, అండ్ అది గుర్తుపెట్టుకోండి. సెకండ్ పాయింట్, ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేయండి. సో ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకోండి. ఇప్పుడు అసెండెంట్ నుంచి ఫిఫ్త్ హౌస్ నుంచి సాటర్న్ యొక్క ప్లేస్మెంట్ చూడండి. అంటే శని ఏ ప్లేస్లో ప్లేస్ అయి ఉన్నాడో చూడండి. శని కనుక జాతక చక్రంలో ఫస్ట్ హౌస్లో కానీ, ఫోర్త్ హౌస్లో కానీ, సెవెంత్ హౌస్లో కానీ, 11th హౌస్లో కానీ, ఇది లగ్నం. లేదు మనం ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకుంటే ఫిఫ్త్ హౌస్లోంచి ఫస్ట్లో కానీ, ఫోర్త్లో కానీ, సెవెంత్లో కానీ, 11thలో కానీ ఉంటే వీళ్ళు పూర్వజన్మలో చాలా పేదరికాన్ని అనుభవించారని చెప్పొచ్చు. అంటే వీళ్ళు చాలా కష్టాలు పడ్డారు, వీళ్ళకి ధనం లేకపోవడం, చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి చాలా రకమైనటువంటి పాపకర్మలు చేసి ఉంటారని చెప్పుకోవచ్చు. సో ఇది మీకు క్లియర్ అయింది అనుకుంటాను. అంటే శని గనక జాతకంలో 1, 4, 7, 11 స్థానాలు లగ్నం నుంచి కానీ ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకుంటే కానీ 1, 4, 7, 11 ప్లేసెస్లో ఉంటే వీళ్ళు పేదరికంలో డబ్బులకు చాలా కష్టాలు పడి ధనం లేకపోవడం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండి కొన్ని పాపకర్మలు చేసి ఈ జన్మను పొందారని తెలుసుకోవచ్చు. అంటే ఆ కర్మలన్నీ క్లీన్ చేయడానికి ఈ జన్మ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ సన్ తీసుకుంటే సన్ కనుక తులారాశిలో అంటే నీచబడి ఉన్న రాశిలో ఉన్న, అంటే లగ్నం నుంచి కానీ లేదా ఫిఫ్త్ హౌస్ని మనం అసెండెంట్ చేసుకున్న తర్వాత కూడా సూర్యుడు తులారాశిలో నీచబడి ఉన్న 6, 8, 12 స్థానాల్లో ఉన్న, అంటే లగ్నం నుంచి 6, 8, 12 స్థానాలు లేదా ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకుంటే అక్కడి నుంచి 6, 8, 12 భావాల్లో ఉన్నా కూడా వీళ్ళు గత జన్మలో అవినీతి చేశారని చెప్పొచ్చు. అంటే కరప్టెడ్ లైఫ్, అంటే కరప్షన్ చేశారని చెప్పొచ్చు. ఈ సన్ ఆత్మకారకుడు కూడా కాబట్టి వీళ్ళకి స్పిరిచువల్ స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల, గత జన్మలో సరైనటువంటి డిసిషన్స్ చేయకపోవడం వల్ల వీళ్ళు మంచి డిసిషన్స్ తీసుకోలేక పాపకర్మలు లేదా చెడు కర్మలు చేశారని చెప్పవచ్చు. సో వాటిని ఈ జన్మలో ఖచ్చితంగా భరించాల్సి ఉంటుంది, వాటికి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం సాటర్న్ సన్ చూసాం. నెక్స్ట్ గురు చూద్దాం. అంటే గురు ఇప్పుడు జాతకంలో ఉన్నటువంటి లగ్నం అసెండెంట్ నుంచి కానీ ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకున్నా కానీ ఫిఫ్త్ కానీ నైన్త్ కానీ ప్లేస్లో ఉంటే వీళ్ళు చాలా హై స్టేటస్, అంటే గొప్ప స్టేటస్ తోటి వెరీ స్పిరిచువల్ స్ట్రెంగ్త్, అంటే మంచి ఆధ్యాత్మికతతోటి మంచి ఇంటెలిజెంట్ పర్సన్గా పూర్వజన్మలో ఉండి చాలా మంచి కర్మలు, అంటే గొప్ప కర్మలు, పుణ్యకర్మలు చేశారని చెప్పుకోవచ్చు. ఈ గురువుని అంటే మనం ఏం చెప్పాము, గురువు లగ్నం నుంచి ఫిఫ్త్ కానీ నైన్త్ కానీ ప్లేస్లో ఉన్నా, లేదా ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్ చేసుకున్నప్పుడు ఫిఫ్త్ కానీ నైన్త్ కానీ ప్లేస్లో ఉన్నా వీళ్ళు చాలా హై స్టేటస్లో పూర్వజన్మలో ఉండి ఉంటారు. Very spiritual and highly intelligent people అయి ఉంటారు. ఇంకొకటి, ఈ జూపిటర్ని అంటే ఈ గురువును చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఆస్పెక్ట్ చేస్తే ఇంకా వీళ్ళు చాలా మంచి పనులు చేసినట్టుగా, పుణ్యకర్మలు చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఆ పుణ్యకర్మల వల్ల వాళ్ళు ఈ జన్మలో అనేకమైనటువంటి మంచి లాభాలు, లేదంటే మంచి గొప్ప స్టేటస్ని, అదే ఆధ్యాత్మికతను కంటిన్యూ చేస్తూ గొప్ప ఇంటెలిజెంట్తో కూడా జన్మించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీనస్ తీసుకుందాం. Venus represents luxury and opulence కాబట్టి ఆ వీనస్ కనుక లగ్నం నుంచి అంటే లగ్న ఫస్ట్ కానీ సెవెంత్ హౌస్లో కానీ ఉన్నా, లేదా మనం ఫిఫ్త్ని అసెండెంట్ తీసుకుంటే ఫస్ట్ కానీ సెవెంత్ కానీ ఉన్నా వీళ్ళు ఆల్ కైండ్స్ ఆఫ్ హ్యాపీనెస్, అంటే అన్ని సంతోషాలు పూర్వజన్మలో పొంది ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళకు మనీకి లోటు లేకుండా గొప్ప ధనవంతులుగా జీవించి ఉంటారు. మంచి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఉంటుంది. సో ఈ విధమైనటువంటి ప్లేస్మెంట్ ఈ జన్మలో కూడా వస్తే వీళ్ళు చాలా మంచి లగ్జూరియస్ లైఫ్ని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. సో నేను ఇప్పుడు చెప్పబోయే ఇంకో మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, మీకు ఇవి చాలా రేర్గా దొరుకుతాయి. The first point ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక జాతక చక్రాన్ని పరిశీలించినప్పుడు ఎయిత్ హౌస్ని చూడండి. ఎయిత్ హౌస్ కనుక వెరీ స్ట్రాంగ్గా ఉంటే, ఆర్ ఎయిత్ హౌస్లో ప్లానెట్ ఎగ్జాల్టెడ్ ఉన్నా, మళ్ళీ చెప్తున్నాను, ఎయిత్ హౌస్ కనుక వెరీ స్ట్రాంగ్గా ఉన్నా, ఎయిత్ హౌస్లో ఎగ్జాల్టెడ్ ప్లానెట్ ఉన్నా, వీళ్ళు గత జన్మలో చేసిన పుణ్యఫలాన్ని ఎంజాయ్ చేయడానికి, అంటే they want to enjoy the fruits of all good deeds which they have done in the previous life. అంటే వాళ్ళు చేసిన పూర్వజన్మల్లో చేసిన అన్ని పుణ్యకర్మలు అనుభవించడానికి ఈ జన్మ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. So if eighth house is very strong and eighth హౌస్లో ఎగ్జాల్టెడ్ ప్లానెట్ ఉంటే గత జన్మల్లో చేసిన పుణ్యాన్ని అంతా వీరు ఈ జన్మలో అనుభవించి గొప్ప స్థితికి చేరుకొని గొప్ప జీవితాన్ని పొందే అవకాశం ఉంది. This the first point. And second point, మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్లోని అందరి జాతకాలు ఒకసారి పరిశీలించండి.
అందరికీ గనక శని గ్రహం అంటే సాటర్న్ గనక ఒకే హౌస్లో కనుక ఉంటే, this one of the important point, చాలా జాగ్రత్తగా వినండి. అందరి జాతకాలు అంటే mother, father, grandfather, grandmother, brother, sisters and children, వీళ్ళందరికీ గనక సాటర్న్ కనుక ఒకటే హౌస్లో కనుక ఉంటే వీళ్ళు గత జన్మలో ఆగిపోయినటువంటి కర్మని పూర్తి చేయడానికి ఈ లైఫ్ తీసుకున్నారని చెప్పచ్చు. ఒకటి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ సాటర్న్ కనుక ఆ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరికి, అంటే ఎవరైనా ఇద్దరికి లేదా ముగ్గురికి ఒకే హౌస్లో ఉంటే వాళ్ళు పూర్వజన్మలో కూడా ఒకే ఫ్యామిలీ మెంబర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ విధంగా ఇది ఒక నావెల్ కాన్సెప్ట్ అనమాట. అంటే ఎప్పుడైతే మనం ఫిఫ్త్ హౌస్ని సంచిత కర్మ పుణ్యఫలంగా చెప్పుకుంటామో, నైన్త్ హౌస్ని పెండింగ్ కర్మ చెప్పుకుంటాము. సో వీటి వల్ల మనకి ఫస్ట్ హౌస్ లగ్న ఎప్పుడైతే మనం ఈ జన్మను తీసుకుంటామో, సో అప్పుడు అసెండెంట్ నుంచి కానీ లేదా ఫిఫ్త్ హౌస్ని అసెండెంట్గా చేసుకున్నప్పుడు కానీ ఈ యొక్క నేను చెప్పినటువంటి ఈ సాటర్న్ శని కానీ అండ్ సన్ సూర్యుడు కానీ అండ్ గురువు కానీ శుక్రుడు కానీ వీటి ప్లేస్మెంట్స్ని బట్టి మీరు పుణ్యం చేశారా పాపం చేశారా అనేది విషయం మీకు జాతకాన్ని పరిశీలించిన వెంటనే మీకు తెలిసిపోతుంది. ఇంకొకటి సాటర్న్ ప్లేస్మెంట్ని ఇంపార్టెంట్గా గమనించండి. ఇంకొకటి ఎయిత్ హౌస్ కనుక వెరీ స్ట్రాంగ్గా ఉండి వెరీ స్ట్రాంగ్ ప్లానెట్ ప్లేస్మెంట్ అయి ఉండి ఎగ్జాల్టెడ్ ఉంటే మీరు గత జన్మలో చేసిన పుణ్యాలను అనుభవించి గొప్ప జీవితాన్ని పొందే అవకాశం ఉంటుంది.